ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూలై పద్దెనిమిదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు తొంభై ఒకటి పదహారు. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరిచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ప్రభువునందు ప్రియమైన వార్లారా, మన దేవుడు దీర్ఘాయువుతో మనలను సంతృప్తిపరిచే దేవుడై ఉంటున్నాడు. దీర్ఘాయువును మాత్రమే కాదు, ప్రభువు నిత్య జీవాన్ని కూడా మనకిచ్చుచూ ఉంటున్నాడు. నిత్య జీవము అనగా అంతము లేని జీవము. కోట్ల కొలది సంవత్సరముల కన్నా నిత్యత్వము దీర్ఘమైనది అని మనము గ్రహించాలి. మనము జన్మించుటకు ముందు నిత్యత్వం ఉండగలిగాది. మన మరణము తర్వాత నిత్యత్వం అనేది ఉన్నది. ఈ ఆరడుగుల శరీరము కొంచెము కాలం అటూ ఇటు సంచారము చేసి తర్వాత శరీరాన్ని విడిచి నిత్యత్వంలోనికి దాటి వెళ్ళుచూ ఉంటున్నది అనేది మనము గ్రహించాలి. అప్పుడు ప్రభు నిత్య జీవమును మనకు దయచేయడం అనేది కూడా జరుగుతుంది. భూ సంబంధమైనటువంటి జీవితంలో దీర్ఘాయువు చేత మనుష్యుడు తృప్తిపరచు తృప్తిపరచబడుచూ ఉంటున్నాడు. దావీదు యొక్క ఒప్పుకోలు మనము చూడగలిగితే, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను అని కీర్తన ఇరవై మూడు ఆరులో మనము చూడగలము. నిత్య జీవం ఉన్న ప్రకారం నిత్య మరణము కూడా ఉన్నది. దానినే బైబిలు అగ్ని గంధకముతో మండుచుండు గుండము అని చెప్పబడుతూ ఉంది. అది ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిది ఆ మీదట మీరు చదువుకొనండి. అందుకే పాప లోక మాలిన్యం, ఇచ్చలు, జీవపు యొక్క డంభం ఎక్కడ కానీ మన మీద ఏలుబడి చేయకుండా మనము జాగ్రత్తగా మనల్ని మనము కాపాడుకుంటూ చూచుకోవాలి. కారణం ఎందుకు అంటే పాపం వలన వచ్చే జీతం మరణమని మీ అందరికీ తెలిసినదే. పాపము చేయువాడే మృతి పొందగలుగుతాడు అని యెహెజ్కేలు పద్దెనిమిది ఇరవైలో కూడా మీరు చూడగలరు. క్రీస్తునందు విశ్వాసముంచి ఆయన అంగీకరించినప్పుడు నిత్య జీవం మనలోనికి వస్తుంది అన్న విషయం కూడా మనం మరవకూడదు. యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము అని కూడా పదిహేడు యోహాను సువార్త మూడులో కూడా మనము చూడగలము. ప్రభువునందు ప్రియమైన వార్లారా, నిత్య జీవమునిచ్చుటకు క్రీస్తు కల్వరి శిలువలో మరణాన్ని ఆయన రుచి చూడగలిగాడు. మరణ శిక్ష యేసుకు అయితే మనకు నిత్య జీవమనేది లభించబడగలిగాది. ఆయనేమో శిక్ష, మనకేమో నిత్య జీవం. అపోస్తుడైన పౌలు తన అనుభవమును విశదపరచుచూ ఉంటున్నాడు విధముగా, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు అని గలతీ రెండు ఇరవైలో కూడా మనము చూడగలము. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది అని కొలస్సీ మూడు మూడులో కూడా మనము చూడగలము. దీనిని బట్టి మనము చూడగలిగినట్లయితే దేవాతి దేవుని యొక్క దృష్టిలో మనం ఎల్లప్పుడూ కూడా ఆయన మనకు భవిష్యత్తులో ఇవ్వనయున్నటువంటి ఆ యొక్క నిత్యత్వాన్ని మనము సంపాదించుకోవటానికి ప్రయత్నించే వ్యక్తులుగా మనం ఉండాలి. బైబిల్ చెబుతుంది కదా, పరిశుద్ధులందరూ పరలోక నివాసమును గూర్చియు నిత్యమైన గృహమును గూర్చియు నిరీక్షించగలిగారని. మన పౌరస్థితి పరలోకమందున్నది. ఇక్కడి నుండి మన ప్రభుని యేసుక్రీస్తుని రక్షకుని నిమిత్తం మనము కనిపెట్టి ఉంటున్నామని ఫిలిప్పీ మూడు ఇరవైలో మనము చూడగలం. యేసుక్రీస్తు మనకు ఒక నిత్య రాజ్యాన్ని సిద్ధపరిచి నిత్య జీవముతో మనలను తృప్తిపరచనై ఉంటున్నాడు. ఇది మనం ధైర్యం తెచ్చుకుని ముందుకు సాగిపోవాలి. బైబిల్ ఏమంటున్నది? నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలాన్ని సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలాన్ని సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్దనుండుటకు మిమ్మల్ని తీసుకుని పోదును అని యోహాను సువార్త పద్నాలుగు రెండు మూడులో కూడా చూడగలం. కాబట్టి మన దేవాతి దేవుడు ఇంత బలమైనటువంటి వాగ్దానాన్ని దేవుడు మనకిచ్చినప్పుడు దాన్ని స్వతంత్రించుకోవటానికి ఈ భూమి మీద దేవుడు కోరుకున్నటువంటి యోగ్యత కలిగిన జీవితాన్ని మనము జీవిస్తూ దేవుణ్ణి మనము అన్ని విధములు కూడా మెప్పించి ఒప్పించి ఆయన యొక్క సంపూర్ణమైన సంరక్షణలో మనం ఉంటూ ముందుకు సాగిపోవడం ఎంతైనా మనకు మంచిది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు నాయన. దేవా తండ్రి, నీవు మమ్ములను దీర్ఘాయువు చేత తృప్తిపరిచే దేవుడు. దేవా, మా యొక్క రక్షకుడు నా తండ్రి మీరై ఉంటూ ఉంటున్నారు. దేవా, నిత్య జీవము అనేటువంటిది నా తండ్రి అది ఒక వరముగా మేము భావిస్తూ ఉంటున్నాము. కాబట్టి అది భవిష్యత్తులో తండ్రి ఆ యొక్క నిత్య జీవాన్ని మేము స్వతంత్రించుకోవటానికి కృపను మీరు చూపెట్టండి. మీ మాటలు వినుచున్న ప్రతి బిడను ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.